వివేకా మర్డర్ కేసు : అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు ఖాయమే? వివేకా హత్య కేసులో కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి బెయిల్ రద్దు చేయాలని వైఎస్ సునీత దాఖలు చేసిన పిటిషన్ పై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. ఏపీ ప్రభుత్వం కూడా తన అభిప్రాయాన్ని అఫిడవిట్ ద్వారా సమర్పించింది. దీంతో అవినాష్ రెడ్డి భవితవ్యం ఏంటనేది ఆసక్తికరంగా మారింది. వివేకా కూతురు దాఖలు చేసిన పిటిషన్ పై ఆమె తరపు న్యాయవాదులు బలమైన వాదనలు వినిపించారు. అవినాష్ రెడ్డి బయట ఉండి సాక్ష్యాన్ని బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆరోపించారు. అలాగే, ఈ కేసుపై ఏపీ సర్కారు దాఖలు చేసిన అఫిడవిట్ పై కూడా వాదనలు జరిగాయి. సీబీఐ ఎస్పీ రామ్ సింగ్, పిటిషనర్ సునీత దంపతులపై గతంలో నమోదైన కేసులో ఎలాంటి నిజం లేదని, పోలీసులు అధికారులతో కుమ్మక్కై కేసు పెట్టారని సుప్రీంకోర్టుకు నివేదించారు. ఇక పిటిషనర్ సునీత, ఏపీ ప్రభుత్వం తరపున వాదనలు ముగియడంతో కౌంటర్ దాఖలకు సమయం కావాలని ఎంపీ అవినాష్ రెడ్డి తరపున లాయర్లు కోరడంతో తదుపరి విచారణను జూలై నెలాఖరుగా వాయిదా వేశారు. అయితే, ఈ కేసులో సర్కారు వైఖరి కీలకంగా మారింది. ప్రభుత్వం దాఖలు చేసిన అఫిడవిట్ పూర్తిగా అవినాష్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్నట్లు ప్రచారం జరుగుతుండడంతో ఆయన బెయిల్ రద్దు కావడం ఖాయమని అంటున్నారు. గతంలో ప్రభుత్వ మద్దతు ఉండడంతో ఈ కేసులో అనేక రకాల ఎత్తుగడలను వేసి ముందస్తు బెయిల్ పొందారని, ఇప్పుడు ప్రభుత్వం మారడంతో అవినాష్ రెడ్డి పాచికలు పారవని అంటున్నారు.